అందరికీ నమస్కారం, NagababuInfo ఛానల్కి స్వాగతం. ఈరోజు కేవలం ఐదు వందల రూపాయల లోపు బడ్జెట్లో మన మొబైల్కు ఉపయోగపడే మంచి యూజ్ఫుల్ ఫైవ్ మొబైల్ యాక్సెసరీస్ గురించి మీకు చెప్పబోతున్నాను. ఇవి మన డైలీ యూజ్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అవి కూడా మన బడ్జెట్ ప్రైస్లోనే మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అయితే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our video. Fast charging U S B cable. దీని ద్వారా మన మొబైల్ ఎప్పుడైనా ఛార్జింగ్ అయిపోయినప్పుడు, బయటికి పోయినప్పుడు ఛార్జ్ చేసుకుంటానికి, అంతేకాకుండా దీని ద్వారా మన మొబైల్లో ఉన్న డేటాని ట్రాన్స్ఫర్ చేసుకుంటానికి చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుంది. ఇది మార్కెట్ ప్రైస్ చూసుకున్నట్టయితే నూట యాభై రూపాయలుగా ఉంది, కానీ మన ప్రైస్ వచ్చేసరికి కేవలం సెవెంటీ రూపీస్కి మనం మీకోసం ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది నైట్ విజన్ గ్లాసెస్. ఇది మనం రాత్రిపూట ప్రయాణించేటప్పుడు బైక్ మీద వెళ్ళేటప్పుడు కానీ, కారులో డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ ఈ స్పెక్స్ అనేది చాలా చక్కగా అయితే మనకి ఉపయోగపడుతుంది. మామూలుగా ఇది మనం బయట కొనాలంటే నూట యాభై రూపాయలు, వంద రూపాయలు అలా ఉంది, కానీ మనం దీన్ని కేవలం ఎనభై రూపాయలకి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది కూడా చాలా, దీనివల్ల ఏంటంటే మన మొబైల్ ఎక్కువసేపు వాడుతున్నప్పుడు కానీ చూస్తున్నప్పుడైనా సరే ఇది మనకి చాలా చక్కగా అయితే పనిచేస్తుంది. ఇది చాలా యూజ్ఫుల్ గా దీని ఇది మనం వాడడం వల్ల మనకి I safety ఉంటుంది. అదేవిధంగా రాత్రిపూట మనం ప్రయాణం చేసేటప్పుడు హై క్వాలిటీ హై క్వాలిటీతో ఉన్నటువంటి ఆ హై క్వాలిటీ ఫోకస్ మన కళ్ళల్లో పడినప్పుడు మనకి మార్జిన్ సరిగ్గా అర్థం కాక గుంటల్లో గుంటలో పడి మార్జిన్ పోయేటప్పుడు కూడా బండి స్కిడ్ అయి పడిపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. అదే ఇది మనం కనుక కొనుక్కున్నట్లయితే అలాంటి ప్రమాదాల నుంచి మనం సేఫ్ గా డ్రైవ్ చేయడానికి చాలా చక్కటి యూజ్ఫుల్ గ్యాజెట్ ఈ నైట్ విజన్ గ్లాసెస్. చాలా తక్కువ ప్రైస్ లోనే వస్తుంది, చాలా బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ. ఇది కేవలం మన శ్రీ లక్ష్మీ దుర్గా సెల్ పాయింట్లోనే ఇవ్వటం అయితే జరుగుతుంది. అంటే వర్షం పడ్డప్పుడు మన జేబులో మొబైల్స్, డబ్బులు లేదా ఇతర ఏ వస్తువులైనా ఉన్నప్పుడు ఇది మనం జేబులో పెట్టుకుని క్యారీ చేసి ఇది తీసుకోవడం వల్ల ఏం జరిగిందంటే ఇందులో మనం మొబైల్ పెట్టుకోవడం వల్ల మొబైల్ తడవదు. అంతేకాకుండా డబ్బులు కానీ ఏ ఇతర విలువైన వస్తువులను కూడా ఇందులో పెట్టుకోవడం వల్ల చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంటాయి. దీని ఈ మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు ఉంది. మనం ఆన్లైన్ ప్రైస్ చూసుకున్నట్టయితే మన దగ్గర వచ్చేసరికి కేవలం కేవలం మీకోసం థర్టీ రూపీస్కే నేను ఇది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఓటీజీ. ఈ ఓటీజీ ఎప్పుడైనా మనం డేటాని ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నా, మన మొబైల్లో ఉన్న డేటాని ఓటీజీ ద్వారా సెండ్ చేసుకోవాలన్నా, ఇప్పుడు నా ఫోన్ హ్యాంగ్ అవుతున్నా మన డేటాని ఎప్పుడు కూడా సెక్యూర్గా ఉంచుకోవటానికి కానీ, ఈ డివైజెస్ని మనం కరెక్ట్ కనెక్ట్ చేసుకుంటానికి కానీ ఈ ఓటీజీ అడాప్టర్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదే కాకుండా ఇది ఇది వచ్చేసరికి టూ ఇన్ వన్ ఓటీజీ అనమాట. ఒకటి టైప్ సి నుండి కానీ వి ఎయిట్ మైక్రో యూఎస్బి నుండి కానీ దీన్ని మనం కనెక్ట్ చేసుకుని దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఇది కూడా మార్కెట్ వచ్చేసరికి నూట యాభై రూపాయలుగా ఉంది, కానీ మనం కేవలం సెవెంటీ రూపీస్కే ఇవ్వటం అయితే జరుగుతుంది. మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి వచ్చేసరికి బ్లూటూత్ మినీ స్పీకర్. ఈ బ్లూటూత్ మినీ స్పీకర్ వల్ల మనకి మల్టిపుల్ యూజెస్ అయితే ఉన్నాయి. ఎలాంటి మల్టిపుల్ యూజెస్ అయ్యా ఈ బ్లూటూత్ స్పీకర్ వల్ల అంటే, ఈ బ్లూటూత్ స్పీకర్ వల్ల మనకి
ఇందులో మనం ఎస్డి కార్డ్ని ఇన్సర్ట్ చేసుకొని మార్నింగ్ పూట మన ఇంట్లో పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ చక్కటి సంగీతాన్ని వినొచ్చు. లేదా మనం ఏదైనా క్లాసుల్ని వినే వినేటప్పుడు వర్క్ చేసుకుంటూ మన మొబైల్ ద్వారా బ్లూటూత్ ద్వారా దీనికి కనెక్ట్ చేసుకొని మన ఫోన్లో ప్లే చేసుకున్నట్టయితే లౌడ్ సౌండ్లో ఇది మనకి వినపడుతుంది. అందరూ కూడా వినటానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మార్నింగ్ పూట
మనం ఇది దేవుడి పాటలు పెట్టుకోవచ్చు. అంతేకాకుండా మన ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళు మెమరీ కార్డు పెట్టుకొని పాటలు పెట్టుకోవడానికి ఆడుకునేటప్పుడు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంకొక ప్రోడక్ట్ వచ్చేసరికి ఇది ఇది పోర్టబుల్ యూఎస్బి డీసీ ఫ్యాన్ అనమాట. ఇది చాలా చక్కగా ఉంటది, చూడటానికి కూడా చాలా ప్రీమియం ప్రీమియం లుక్ అయితే ఉంటది. ఇది ఎంత ప్రీమియం లుక్ అంటే చూస్తే కొనేయాలనిపిస్తుంది, చూస్తే కొనేయాలనిపిస్తుంది, అంత బాగుంటది ఇది. సో ఇక్కడ బటన్ ఉంటది అనమాట. ఇక్కడ బటన్ మనం వాడుకున్నట్టయితే చాలా చక్కగా అయితే మనకి పనిచేస్తుంది. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ లోనే మనకి అందుబాటులో ఉంది. మనం మార్కెట్ ప్రైస్ కనుక ఒకసారి కనుక మనం చూసుకున్నట్టయితే దీని కాస్ట్ వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు, ఐదు వందలుగా ఉంది. కానీ మనం ఇంత మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ ని కేవలం రెండు వందల యాభై రూపాయలకి మాత్రమే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు మీకు చూపించిన ఈ వస్తువులన్నీ కూడా మొత్తం కాంబో ప్యాక్ గా ప్రిపేర్ చేసి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే మన ఈ లక్ష్మీ దుర్గా సెల్ పాయింట్ నుంచి సేల్ చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మన ఆన్లైన్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో అన్ని చూసినా కానీ మనకి ఏది పడితే అది కొనాలనిపిస్తుంది. కానీ కొన్న తర్వాత అది మన ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత అది ప్రాపర్ గా పర్ఫామ్ చేయదు. చేయనప్పుడు ఏదో మనం లోకల్ షాప్ లో కొనుక్కుంటే షాప్ దగ్గరికి పోయి ఇది బాగలేదని ఎక్స్చేంజ్ చేసుకోవటం, రిటర్న్ చేసుకోవటం జరిగింది. కానీ మన దగ్గర కొనటం వల్ల మీకు కావాల్సిన ప్రోడక్ట్ మంచి క్వాలిటీ, పర్ఫార్మెన్స్, ఆల్రెడీ మీకు కొరియర్ చేసి ముందల్లే దాన్ని చెక్ చేసి మరీ మీకు పెట్టి చూపించడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ఎక్కడైనా పొరపాటు జరిగి టెక్నికల్ టెక్నికల్ ఇష్యూ వచ్చినా మన షాప్ దగ్గరికి వచ్చి మీరు రిటర్న్ చేసుకోవచ్చు. ఒకవేళ రాలేకపోయినా సరే ఆ ప్రోడక్ట్ని మీరు మాకు మళ్ళీ రిటర్న్ చేసినట్టయితే దాన్ని ఇంకొకటిగా రిప్లేస్ చేసి మీకు ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ కాంబో ప్యాక్ని చాలా లిమిటెడ్ ఆఫర్లో అయితే మనం ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యూజ్ఫుల్ గ్యాజెట్స్ని
కావాల్సిన వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో, అదేవిధంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you very much.